నిన్న శివారెడ్డి సార్ ఇచ్చిన ఫోటో కదా.
అది సొంతం అతను చేత్తో చేసిందట.
అది ఆర్ట్.
5 దినాలు పట్టిందట. సొంతంగా అంత విగ్రహం అంతా మొత్తం.
ఫోటో కన్నా అదే బాగుంది కదా.
లుక్ బాగుంది.
అదే లుక్.
మునుపు.
बहुत अच्छा।
ఏనా?
ఇది కూడా
ఊరోళ్ళు.
సర్వే అంతా అయిపోయిందా?
ఇక్కడే దగ్గరే.
ఎంత గొప్ప మాట్లాడినా కూడా కడపలో ఉండేది ఎక్కడ పోతుందన్న?
మనకు బాధ, మనం వాళ్ళు ఎంత మాట్లాడినా మనకు బాధ పెట్టాలి కదా.
నాకు తెలుసు, నాకు అనేవాళ్ళు ఎవరు ఉంటారు? మాటలు అంటారమ్మా.
ట్రైనింగ్ ఎక్కడన్నా?
ట్రైనింగ్ జరిగింది నాసిక్.
పోవాలా ఇట్లని.
మహారాష్ట్ర, నాసిక్.
మనం వచ్చే చుట్టాలకి తినిపించి పోండి. ఆయన మాట మీదే వచ్చింది.
నాసిక్లో ఉన్నాడు లాస్ట్. యుద్ధం వచ్చిందని ఆడికి పంపించినారు.
లేదు, లేదు, లేదు. ట్రైనింగ్ నాసిక్లోనే ఉండే. నాసిక్ తర్వాత నుంచి అటు నుంచి వచ్చి మళ్ళా అస్సాం పోయా. ఒక సంవత్సరం అస్సాం. అస్సాంలో కూడా బార్డర్ మీదే ఉన్నాడు వాడు. అయినా మా కిందే ఉన్నామని చెప్పినాడు. అస్సాంలో కూడా చాలా మంది చనిపోయినారు బోర్డర్ మీద. ఇప్పుడు ఇప్పుడు అంతా వస్తా ఉన్నాయి బయట.
అవునులేండి, ఇప్పుడు చెప్తాను బయటికి.
బోర్డర్ మీదే ఉన్నాడు వాడు ఫస్ట్ నుంచి. అయినా మాకు చెప్పినాడు కిందే ఉన్నాడు.
అంటే మీకు చెప్పింది లేదు అంటే బయట.
పోయేటప్పుడు కూడా చెప్పలేదు వాడు. నా బావ కొడుకు చెప్పినాడు. నాన్న నాన్నకి
లాస్ట్.
మాటలు మాట్లాడు.
అదే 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 వాస్తవం మాట్లాడింది.
అతని ట్రైనింగ్ అన్న, ట్రైనింగ్ అనేది 6 నెలలు నాసిక్లో, మహారాష్ట్ర నాసిక్లో ట్రైనింగ్ అనేది.
ఆ, ఆ, ఆ,
ఆ తర్వాత ట్రైనింగ్ నుంచి వచ్చి మా దగ్గర బొంబాయిలో ఉంటే మేము బొంబాయి నుంచి వస్తాం, అందరూ వస్తాము.
ఆ, ఆ,
వచ్చి ఒక 10 రోజులు ఉండి అతను డ్యూటీ అస్సాం పెట్టరి, అస్సాం ఆడ ఒక సంవత్సరం చేసి వచ్చా.
ఆ, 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 ఆ,
ఆ చేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చా.
ఆ,
ఇంటికి వచ్చి మళ్ళీ ఒక 10-15 రోజులు ఉండి మళ్ళీ డైరెక్ట్ జమ్మూ,
ఉమ్, ఉమ్,
పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్
కాశ్మీర్లో ఒక జమ్మూ, జమ్మూకు కాశ్మీర్ అంతా దూరం దూరం అంట.
ఆ, ఆ, దూరం దూరం ఉంటుంది.
జమ్మూలో సంవత్సరం చేసుకొని మళ్ళీ మేము బొంబాయిలో ఉంటే ఆడొచ్చా మొన్న జనవరిలో, ఈ సంవత్సరంలోనే జనవరి 7వ తేదీ, 7వ తేదీ వచ్చి ఉండే ఒక 20 రోజులు ఉండే మాతో పాటు ఉండే.
ఆ, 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 ఉంది ఉంది. ఆ, ఆ,
మళ్ళీ 25, 26 ఆటు నుంచి పంజాబ్ పోయా.
ఆ,
ఇప్పుడు నేను బార్డర్లో నేను ఒక సంవత్సరం అస్సాంలో చేసి వచ్చినాను ఆయన, జమ్మూ కూడా ఒక సంవత్సరం అయిపోయింది.
ఆ,
ఇప్పుడు నన్ను బార్డర్లో పంపారు.
ఆ,
ఇప్పుడు ఇంక 2 సంవత్సరాలు నాకు పంజాబ్లో డ్యూటీ ఉంటుంది, దిగుదల బార్డర్లో లేదు.
ఆ, ఆ,
యాక్చువల్లీ మురళి పంజాబ్లోనే ఉండే.
ఆ,
అక్కడ ఫైరింగ్ అప్పుడు జమ్మూ కాశ్మీర్లో రెజోరియా అనే ఏరియా ఉందంట.
యుద్ధం స్టార్ట్ అయింది. ఆ, ఉమ్,
రెజోరియా ఆ ఏరియా ఎప్పుడు జాదా కర్ఫ్యూ అయిపోయి ఎప్పుడు యుద్ధాలు, ఎప్పుడు ఫైరింగ్ ఎప్పుడు వాళ్ళు అటాక్ చేస్తారు మనకి.
ఆ,
వీళ్ళు కాశ్మీర్లో పంజాబ్లో ఉండే జవాన్లందరూ అక్కడ పిలుచుకున్నా మోదీ.
ఆ, ఆ, అవునవును, షిఫ్ట్ చేసినారు.
అట్లా జరిగినది.
లాలా బాణీ కాతస్ వేగల్లా.
ఎయిటీ ఎలక్షన్
ఆ లేలా లేలా.
మా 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 కుటుంబంలో, మా బంధువర్గంలో మురళి లేడని బాధ కానీ
లేలా
ఉమ్,
దేశంలో అనలేని గౌరవం తెచ్చినాడు.
లాలా.
అదే వాస్తవమే.
ఊహించింది అయితే
దేశమంతా మీ వైపు చూసింది, దేశమంతా గుర్తు చేసుకుంది మురళీ నాయక్ అంటే ఎవరు అని.
అన్నీ కొంచెం ధైర్యంగా ఉన్నారు. ఎట్లా తిరిగి హ్యాపీగా
ఆ,
నాయనమ్మకి నోట్లో ముందు
అమ్మ నాయనకి.
ఇప్పుడు ఇప్పుడు డ్యూటీ చేసుకొని అతను 4 ఏళ్ళ అగ్రిమెంట్ అది అతనికి.
4 ఏళ్ళు అది.
మళ్ళీ అతనే దాంట్లోనే పోవాలంటే
ఉమ్,
వాళ్ళు మళ్ళీ కాల్ లెటర్ పంపిస్తారు.
అతనికి ఇంకా వేరే ఇంకా మంచి పోస్ట్ ఇస్తారు.
ఉమ్, ఆ, లేదంటే వెనక్కి రావచ్చు.
పారామిలిటరీకి
లేదంటే అతనికి డబ్బులు 12 లక్షలు ఎంతో ఇచ్చి, సర్టిఫికేట్ ఇచ్చి, మన భారతదేశంలో ఏడన్నా గవర్నమెంట్ జాబ్ చేసుకోవచ్చు అని పంపించేద్దరు.
అవునులే.
పంపించేస్తే కూడా పెళ్లి చెప్పిద్దాం అనుకుంటుంది.
అవునవునులే.
అనుకుంటా ఉంటుంది.
వచ్చేసిన తర్వాత చేద్దాం.
మొన్న మా పిల్లలు రీసెంట్గా సెలెక్ట్ అయ్యాడు, 3 వారాలు అయిపోయింది ట్రైనింగ్.
మేము కూడా పాప మాకు ఆడాలి ఆడాలని మేము ఎనుకో పత్తా ఇంగ్లీష్ ఉంటుంది. ఆడ సంబంధం, మంచి సంబంధం ఉంటే.
ఎతుకుతున్నారు. సంబంధాలు.
ఏం చేద్దాం, ఏం చేద్దాం, తిరిగిండేది, మాట్లాడిండేది.
అదే అదే అదే. కరెక్ట్.
మర్చిపోయే కాదులే.
మర్చిపోయే కాదులే.
ఒక్కొక్క మాట
మనం ఉన్న రోజులు మర్చిపోలేమమ్మా.
మాత్రమే మర్చిపోలేము ఈ గౌరవము ఇవి.
ఎవరు మర్చిపోలేరు.
దానికి ఎట్లా పంచినానంటే నాకు తెలుసన్నా. నన్ను పెద్దోడిని ఎట్లా చేసినా చిన్నప్పటి నుంచి చాలా నాకే తెలుసు.
అవునులే.
మాట్లాడే వాళ్ళకి కొద్దిగా ఇది ఉంటుంది కానీ ఇప్పుడు చచ్చినప్పుడు అందరికీ ఇలువ, నా కొడుకు ఇలువ అందరికీ తెలుసా.
కరెక్ట్, అది సహజంగా. తెలుస్తుంది.
అంతకుముందు ఎవరికి తెలియదు.
తెలియదు తెలియదు.
నా కొడుకు అంటే ఎవరు కంటికి కూడా తెలియని వాళ్ళు కూడా గౌరవం ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
తెలియని వాళ్ళు గౌరవం ఇచ్చడం లేదు.
మా కుటుంబం వాళ్ళు కూడా అందరూ అట్లే. అయినా ఇప్పుడు చచ్చిపోయింటే
అందరూ విలువ ఇస్తారు.
అందరూ ఇట్లా పెద్ద పెద్ద మాటలు అనేవాళ్ళే. నాకు తెలుసు నా కొడుకు ఏమంటే నేను ఎట్లా సాకినాను, ఎట్లా పెంచినాను నాకు తెలుసు అన్న. బొద్దు బీసికి ఆ ఇండ్ల పని చేసుకొని వస్తే 11 గంటలకు నేను వచ్చినా కూడా ఆయన వాకిలికి మీద కూర్చొని ఉండే.
जाता।
फिर तू आना, मैं जाता हूँ। जा।
ఓకే, రెడీ. రాండి, రా, బిరిబిరా బాలరాజు.
आता है।